శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. నేటి పంచాంగంలో ఈరోజు శ్రీ విలంబనామ సంవత్సరం మాఘమాసం 4/3/2019 తేదీ సోమవారం. ఈరోజు బహుళ త్రయోదశి మధ్యాహ్నం 4:28 వరకు ఉంది. శ్రవణం మధ్యాహ్నం 12:09 వరకు ఉంది. పరిగ మధ్యాహ్నం 1:31 వరకు ఉంది. వణజి మధ్యాహ్నం 4:28 వరకు ఉంది. వర్జ్యం మధ్యాహ్నం 4:39 లగాయతు 6:28 వరకు ఉంది. అమృతకాలం రాత్రి 3:29 లగాయతు 5:18 వరకు ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:39 లగాయతు 1:26 వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం 3 గంటలకి ప్రారంభమై 3:40 వరకు కూడా దుర్ముహూర్తం కొనసాగుతుంది. ఈరోజు మహాశివరాత్రి, వేడి వాతావరణం కొనసాగేటువంటి అవకాశం ఉంది. మరి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ప్రేక్షకులందరూ కూడా మరి నవగ్రహ అనుగ్రహం కోసం మరి మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించండి. మరి ఈరోజు అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కొంత నవగ్రహ అనుకూలత కలిగేటువంటి అవకాశం ఉంది. ఈరోజు నేటి గ్రహస్థితిని మనం చూసినట్టయితే ఈరోజు రవి పూర్వభద్ర మొదటి పాదంలో తెల్లవారుజామున 5:31 ప్రవేశిస్తున్నాడు. చంద్రుడు కుంభరాశిలో రాత్రి 1:42 ప్రవేశిస్తున్నాడు. కుజుడు భరణీ నక్షత్రం రెండో పాదంలో సంచరిస్తున్నాడు. బుధుడు ఉత్తరాభాద్ర నాలుగో పాదంలో సంచరిస్తున్నాడు. గురుడు జ్యేష్ఠ నాలుగో పాదంలోను, శుక్రుడు ఉత్తరాషాఢ నాలుగో పాదంలోనూ సంచరిస్తున్నారు. శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను, రాహు పునర్వసు నాలుగో పాదంలోను, కేతువు ఉత్తరాషాఢ రెండో పాదంలోను సంచరిస్తున్నాడు. ఇక నేటి శుభముహూర్తాలు మనం చూసినట్టయితే ఈరోజు సోమవారం త్రయోదశి శ్రవణ నక్షత్రంలో గృహారంభానికి మీనలగ్నంలో ఉదయం 7:20, వృషభ లగ్నంలో ఉదయం 11:14 ముహూర్తాలు ఇవ్వబడ్డాయి. అత్యవసరమైనటువంటి గృహారంభాలు చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఈరోజు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఇక నేటి రాశి ఫలితాలు మనం చూసినట్టయితే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు అన్నింటా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలతో కూడినటువంటి మంచి ఫలితాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. అన్నింటా విజయం లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా పురోగతి లభిస్తుంది, విజయం లభిస్తుంది. ఆర్థిక ఆరోగ్య విషయాల్లో అనుకూలమైనటువంటి నిర్ణయాలతో మీకు అన్నింటిలోనూ కూడా అభివృద్ధికరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. విద్యా ఉద్యోగ రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల వ్యక్తులకి మరి ఎంతో పురోగతి లభించేటువంటి అవకాశం ఉంది. ఇతర రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, స్త్రీ పురుషులకు కానీ, రాజకీయ రంగాల్లో, కళారంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి అందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు అన్నింటా కూడా పురోగతి లభిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం సిద్ధిస్తుంది. అప్రయత్న కార్యసిద్ధి, అప్రయత్న ధనలాభం కలుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించిన కార్యక్రమాల్లో మునిగి తేలేటువంటి అవకాశం ఉంది. అనుకున్న పనులన్నీ కూడా సమయానికి నెరవేరేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీరు అనుకున్న పనులన్నీ కూడా చేయాల్సినటువంటి వ్యక్తులు తలుచుకున్న వెంటనే వచ్చి తమ తమ కార్యక్రమాలు పూర్తి చేసి మీకు ఆనందపరిచేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా కూడా మీరు ఎప్పుడు లేనంత ఆనందాన్ని అనుభవించేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు, నూతన దేవాలయ సందర్శనలు చేసేటువంటి అవకాశం ఉంది. మంత్రసిద్ధి కలుగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. విద్యా వైద్య రంగంలోని విద్యార్థులందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి సామాన్య ఫలితాలు ఉంటాయి. ఇతర కళారంగాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కానీ, వ్యక్తులకు కానీ, స్త్రీ పురుషులందరికీ కూడా సర్వసామాన్య ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. తదుపరి mithuna rasi. mithuna rasi వారికి ఈరోజు అంతా కూడా వ్యతిరేకమైన ఫలితాలు ఉంటాయి. అన్నింటా కూడా ప్రతి పనిలోనూ కూడా వెనుకబాటుతనం, ప్రతి పని కూడా వాయిదా పట్టడం, అన్నింటా కూడా పరిస్థితుల్లో మార్పులు రావడం, వ్యతిరేక ఫలితాలు, శత్రుత్వ భావనలు కలిగి ఉండడం, ఇంటా బయట కూడా సమస్యలు, భార్యాపుత్రులతోటి బయట వ్యక్తులతో కూడా కలహ వాతావరణం కొనసాగడం వంటి పనులతోటి మరి ఈ రోజంతా కూడా చికాకుగాను, మానసిక అభివృద్ధి లేకపోవటం, మానసిక అశాంతిగా ఉండడంతో చికాకుగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగం వారికి పూర్తిగా వ్యతిరేకం. ఇతర రంగాల్లోని స్త్రీ పురుషులందరికీ కూడా, కళారంగంలోని వ్యక్తులకి కూడా అందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలతోటి కొనసాగేటువంటి అవకాశం ఉంది. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి ఈరోజంతా కూడా సర్వసామాన్య శుభ ఫలితాలు ఉంటాయి. అన్నింటా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కొనసాగుతున్నట్టు అనిపించినా చివరికి మళ్ళీ ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. వ్యతిరేకత ఎక్కువ కనబడుతుంది. అనారోగ్య పరిస్థితులు ఉంటాయి. హఠాత్తుగా చర్మరోగం విజృంభించేటువంటి అవకాశం ఉంది. మనోవ్యత, మానసిక ఆందోళన పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇతర వ్యక్తులతో కలహ వాతావరణం కలిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంటా బయట సమస్యలు, భాగస్వామి పక్షాలతో కలహ వాతావరణం కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. మనోధైర్యం కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి పూర్తిగా వ్యతిరేకం. ఇతర రంగాల వ్యక్తులకు కానీ, స్త్రీ పురుషులకు కానీ, కళారంగంలో ఉన్న వ్యక్తులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ వ్యతిరేక ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. తదుపరి simha rasi.
simha rasi వారికి అన్నింటా కూడా వ్యతిరేక ఫలితాలతోటి కాలం గడిచేటువంటి అవకాశం ఉంది. ప్రతి పని కూడా వాయిదా పడటం, ప్రతి పనిలోనూ కూడా వెనుకబాటుతనం, ప్రతి పని కూడా మరి జరగకపోవడం, శత్రుబాధ పెరగడం, శత్రువుల వల్ల ప్రతి పనిలోనూ కూడా ఇంట్రెస్ట్ లేకపోవడం, ప్రతి పనిని విరమించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడటం, అనుకున్న పనులన్నీ కూడా మరి వాయిదాలు పడిపోవడం, మానసికమైనటువంటి అశాంతికి గురి కావడం, శత్రువుల బాధ పెరగడం, మిత్రులు కూడా శత్రువులా వ్యవహరించడం, బంధుమిత్రుల వ్యవహారం కూడా అనుకూలత లేకపోవడంతో అన్నింటా కూడా సమస్యాత్మక వాతావరణంతో ఈ రోజంతా కూడా మరి ఇబ్బందులతోటి కూడిన వాతావరణం కలిగి ఉంటుంది. రుణబాధ పెరగడం, ప్రతి చిన్నదానికి కూడా సరైన సమయానికి ఆర్థిక వనరులు సమీకరించుకోలేకపోవడంతో అప్పులు చేయవలసిన పరిస్థితి రావడంతో ప్రతి పని విషయంలోనూ కూడా వాయిదా పట్టడం జరిగేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా వ్యతిరేకం. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి పూర్తిగా వ్యతిరేకమైన ఫలితాలు ఉంటాయి. నష్టాల గురి కావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకి, స్త్రీ పురుషులకి అందరికీ కూడా, కళాకారులకి, రాజకీయ నాయకులకి కూడా వ్యతిరేక ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. తదుపరి kanya rasi. kanya rasi వారికి ఈరోజంతా కూడా శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అన్నింటా కూడా ముందంజలో కొనసాగుతారు. మీకు రావాల్సినటువంటి పాత బాకీలన్నీ కూడా వసూలు అవుతాయి. మీ సంతానం మీ పట్ల ఆపేక్ష గురి చూపిస్తారు. అనుకూలమైనటువంటి మంచి మార్కులు సంపాదించడంతో మీ సంతానం పట్ల మీకు గౌరవభావం పెరుగుతుంది. వారి అభివృద్ధిని పట్ల మీరు సంతోషం వ్యక్తపరుస్తారు. అన్నింటా కూడా అభివృద్ధికరంగా ఉంటుంది. మనోధైర్యాన్ని పెంపొందించుకుంటారు. మానసిక స్థైర్యాన్ని పెంపొందించుకుంటారు. గురు దేవత దర్శనం చేస్తారు. మంత్రసిద్ధిని పొందుతారు. నూతన శుభకార్యాల్లో ప్రవేశిస్తారు. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. గురు దేవతా దర్శనం చేస్తారు. దేవాలయ సందర్శనం చేసేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయం. తదుపరి thula rasi. thula rasi వారికి ఈ రోజంతా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రోజంతా కూడా గృహ వాతావరణం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. గృహ వాతావరణం ఆనందకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వాహన సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. నూతన వాహనం కొనుగోలుకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. గృహ వాహన మార్పులు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా కూడా విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రోజంతా కూడా మీరు చేసే కార్యక్రమాలు అన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి అనుకూలం. ఇతర రంగాల్లో ఉన్న స్త్రీ పురుషులందరికీ కూడా ఈ రోజంతా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకి, కళాకారులకి ఈ రోజంతా కూడా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి vruschika rasi.
vruschika rasi వారికి ఈరోజంతా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజంతా కూడా ధైర్య సాహసాలతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అన్నింటా కూడా అనుకూలమైన మంచి ఫలితాలు పొందుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మహాత్ములు సందర్శన చేస్తారు, బాబాలు యోగులు సందర్శన చేస్తారు. నూతన దేవాలయ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్నదానానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క భాతృలు, సోదర సోదరీమణులకు సంబంధించిన కార్యక్రమాల్లో పాలు పంచుకునేటువంటి అవకాశం కనబడుతోంది. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి పూర్తిగా అనుకూలమైనటువంటి సమయం. ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకి, స్త్రీ పురుషులు అందరికీ కూడా, కళాకారులకి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి ధనుసు రాశి. ధనురాశి వారికి ఈరోజు పూర్తిగా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన నిర్వహణ పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. ఆర్థిక కార్యకలాపాలు ఎక్కువగా ప్రాధాన్యతను సంతరించుకునే అవకాశం ఉంది. అనారోగ్య విషయాలు కొంచెం వెంటాడుతూ ఉంటాయి. ప్రతి పనిలోనూ కూడా వ్యతిరేకత, ప్రతి పని కూడా వాయిదా పడడం లాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ కూడా ఈరోజు కొంత సానుకూలమైనటువంటి వాతావరణం కలగటం వల్ల ఈరోజు ఎంతో కొంత మనశ్శాంతి కలిగేటువంటి అవకాశం ఉంది. విద్యా వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు సామాన్య ఫలితాలు ఉంటాయి. ఇతర రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి కానీ కళారంగంలో ఉన్న రాజకీయ నాయకులకి కానీ స్త్రీ పురుషులకి కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. తదుపరి మకర రాశి. ఈరోజు శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మానసిక ధైర్యాన్ని పొందుతారు, మనోశక్తిని పొందుతారు. భవిష్యత్తు పట్ల ఎక్కువ ఆపేక్షకు గురవుతూ ఉంటారు. జ్యోతిష వ్యవహారాది కార్యక్రమాల పట్ల ఎక్కువ ఆకర్షితులవుతారు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనేటువంటి ఆతృతని పెంచుకుంటారు. దానికి కావాల్సినటువంటి సమాచారం కోసం వెదికేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈరోజంతా కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైన సమయం. జ్యోతిష విజ్ఞానం పట్ల ఎక్కువ ఆసక్తి చూపించేటువంటి అవకాశం ఉంది. కళారంగంలో ఉన్న వ్యక్తులకు కానీ రాజకీయ నాయకులకు కానీ అనుకూలమైన సమయం. రైతులు, ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి kumbha rasi. kumbha rasi వారికి ఈరోజు పూర్తిగా వ్యతిరేకమైన ఫలితాలు ఉంటాయి. అన్నింటా కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఏ పని ఎందుకు కూడా సరైన సానుకూలత దృక్పథం లేకపోవడం వల్ల, ప్రతి పనిలోనూ కూడా ఆర్థిక నిర్వహణ కష్టంగా ఉండటం వల్ల ఈ రోజంతా కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలతోటి సమయం గడిపేటువంటి అవకాశం ఉంది. రూపాయికి 10 రూపాయలు ఖర్చు పెడితే కానీ ప్రతి పని కూడా అయ్యే పరిస్థితి లేదు. లేదంటే కొన్న వస్తువులు కొత్త వస్తువులు పాడైపోవడం, మళ్ళీ కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడంతో ఈ రోజంతా కూడా ద్రవ్య వ్యవహారాలన్నీ కూడా మరి ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. నూతన పెట్టుబడులన్నీ కూడా మరి నష్టాలను చవిచూసేటువంటి పరిస్థితి కనబడుతుంది. విద్య వైద్య రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయం కాదు. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగంలో ఉన్న వ్యక్తులందరికీ కూడా లాభాలు మరి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది, నష్టాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇతర రంగాల్లో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి, కళాకారులకి, రాజకీయ నాయకులకి కూడా వ్యతిరేక భావన పెరిగేటువంటి అవకాశం ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అన్నింటా కూడా విజయం లభిస్తుంది. రావాల్సిన బాకీలన్నీ కూడా వసూలవుతాయి, మొండి బాకీలన్నీ కూడా వసూలవుతాయి. ఎప్పటి నుంచో అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. మానసిక ధైర్యం పెరుగుతుంది, మానసిక శక్తి పెరుగుతుంది, అభివృద్ధి కారకంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు చాలా చక్కగా ఈరోజు పూర్తి చేయగలుగుతారు. ఆడిటింగ్, ఇన్కమ్ ట్యాక్స్ వంటి కార్యక్రమాలు పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. విద్యా వైద్య రంగంలోని వ్యక్తులందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి అనుకూలం. ఇతర వ్యక్తులకు కానీ, ఇతర రంగాల్లో ఉన్న వ్యక్తులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, కళాకారులకు కానీ ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితమైనటువంటి రాశి ఫలితాల కోసం, దోషరహితమైనటువంటి బలమైనటువంటి సుముహూర్తాల కోసం 2019-2020 భవిష్య పంచాంగాన్ని సేకరించండి. అలాగే ఆధ్యాత్మిక, జ్యోతిష, వాస్తు విజ్ఞాన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం.